Welcome to P V R News. Pinnelli ప్రధాన అనుచరుడు తురకా కిషోర్ కు మాచర్ల జూనియర్ సివిల్ కోర్టు జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. వెల్దుర్తి పోలీస్ స్టేషన్ లో టీడీపీ నేత దారపునేని శ్రీనివాసరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన వెల్దుర్తి పోలీసులు తురకా కిషోర్ ను మాచర్ల కోర్టులో హాజరుపరిచారు. తురకా కిషోర్ కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు.
హత్యాయత్నం కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు, మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ తురకా కిషోర్కు మరోమారు రిమాండ్ విధిస్తూ జడ్జి తీర్పునిచ్చారు. రెండు వేల ఇరవై రెండులో వెల్దుర్తి మండలం లోయపల్లికి చెందిన దారపనేని శ్రీనివాసరావు పార్టీ మారడం లేదని అతడి ఇంటిపై తురకా కిషోర్, బోదలవీడుకు చెందిన మేదరమెట్ల శ్రీను, పంగులూరి బాబు, మరికొందరు దాడి చేసి హత్యాయత్నం చేశారు. అప్పట్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. మరోమారు బాధితుడు ఈ నెల పదమూడున వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మేదరమెట్ల శ్రీను, పంగులూరి బాబులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. ఇప్పటికే పలు కేసుల్లో గుంటూరు జిల్లా జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న తురకా కిషోర్ను మంగళవారం మాచర్ల కోర్టులో హాజరుపరచగా జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ ఈ నెల ఇరవై ఎనిమిది వరకు రిమాండ్ విధించారు. ఆరు నెలలుగా కేసుల మీద కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారు. తన కుమార్తె బెంగపెట్టుకుంది. పాపను చూడాలని ఉంది. నాకు బెయిల్ మంజూరు చేయాలని జడ్జికి కిషోర్ విజ్ఞప్తి చేసినట్లు తెలిసింది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.